ఈరోజు దేవీ నవరాత్రుల్లో 8వ రోజు. ఈరోజు అమ్మవారు ఏ అలంకారాల్లో దర్శనమిస్తుందో, అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఎటువంటి నైవేద్యాలు సమర్పిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో, అమ్మవారికి సంబంధించి ఎటువంటి పరిహారాలు పాటించుకోవటం ద్వారా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చో నేటి శుభం లాభం అనే శీర్షికను పరిశీలిద్దాం. ఈరోజు విజయవాడ క్షేత్రంలో జగన్మాత సరస్వతీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. సరస్వతీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి గృహంలో కొన్ని ముఖ్యమైన పరిహారాలు చేసుకోవాలి. ప్రధానంగా మీ గృహంలో దీపారాధన చేశాక సరస్వతి శాస్త్రమయి గుహాంబ గుహ్యరూపిణి అనే నామాన్ని 21 సార్లు పఠించుకోవటం, అటుకులు, బెల్లం, పాయసాన్నం సరస్వతీదేవికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే విద్యార్థులు విద్యారంగంలో విశేషంగా రాణించటానికి, పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణించటానికి, జ్ఞాపక శక్తిని పెంపొందింపజేసుకోవటానికి ఈరోజు గృహంలో ఒక సులభమైన శక్తివంతమైన పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే, ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ల మీద అరచెయ్యి ఉంచి ఓం ఐం వాణ్యై స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు పఠించి ఆ నీరు గృహంలో ఉన్నటువంటి చదువుకునే విద్యార్థిని విద్యార్థులు స్వీకరించాలి. ఐం అంటే అది సరస్వతీదేవికి ప్రీతిపాత్రమైన అక్షరం కాబట్టి ఓం ఐం వాణ్యై స్వాహ అనే మంత్రశక్తి ఆ నీళ్లలోకి ప్రవేశిస్తుంది కాబట్టి ఆ నీటిని స్వీకరించడం ద్వారా సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ప్రజ్ఞా పాటవాలు పెరుగుతాయి, మేధాశక్తిని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే దగ్గరలో ఉన్నటువంటి సరస్వతీ అమ్మవారి ఆలయానికి వెళ్ళి సరస్వతీ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించడం ద్వారా, సరస్వతీ ఆలయంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే సరస్వతీ అమ్మవారికి సంబంధించిన సరస్వతీ ద్వాదశ నామ స్తోత్రం అని ఒక ప్రత్యేకమైన స్తోత్రం ఉంటుంది. దేవీ నవరాత్రుల్లో సరస్వతీ అలంకారం సందర్భంగా సరస్వతీ ద్వాదశ నామ స్తోత్రాన్ని గృహంలో పఠించినా విన్నా విద్యారంగంలో తిరుగులేని విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. సరస్వతీ ద్వాదశనామ స్తోత్రాన్ని చదవలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఓం ఐం నమః అనే సులభమైనటువంటి మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించినా కూడా సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా విజయవాడ క్షేత్రంలో సరస్వతి అలంకారం సందర్భంగా ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే శ్రీశైలం క్షేత్రంలో ఈరోజు అమ్మవారు గౌరీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. గౌరీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే గృహంలో పూజా మందిరంలో పూజాపీఠం మీద తమలపాకులో పసుపు ముద్ద ఉంచి ఆ పసుపు ముద్దకి పై భాగంలో ఎడమవైపు కుడివైపు కుంకుమతో 3 బొట్లు పెట్టి దాన్ని గౌరీదేవి స్వరూపంగా భావించుకుంటూ పసుపు కలిపిన అక్షింతలతో పూజ చేస్తూ ఓం శ్రీ గౌరీదేవి అయి నమః అని 21 సార్లు పఠించాలి. ఆ గౌరీదేవి దగ్గర ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి.
శ్రీగంధాన్ని సమర్పించాలి. అరటి పండ్లు, పంచామృతాలు నైవేద్యంగా సమర్పించాలి. దీంతో పాటుగా చక్కెర పొంగలి కూడా గౌరీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. శ్రీశైల క్షేత్రంలో గౌరీ అలంకారం సందర్భంగా చక్కెర పొంగలి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈరోజు శ్రీశైలం క్షేత్రంలో గౌరీదేవి అలంకారం సందర్భంగా వివాహం కావలసినటువంటి కన్యలు ఎవరైనా సరే ఒక కుండీలో అరటి మొక్కను ఏర్పాటు చేసుకొని ఆ కుండీ దగ్గర పార్వతీ పరమేశ్వరుల చిత్రపటాన్ని ఉంచి ఆ చిత్రపటానికి అలంకరణ చేసుకొని పార్వతీ పరమేశ్వరుల చిత్రపటం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి ఆ అరటి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం, అరటి చెట్టు దగ్గర ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుల చిత్రపటానికి ప్రత్యేకమైన పూజలు చేసుకోవటం, నైవేద్యాలు సమర్పించడం ద్వారా వివాహపరమైనటువంటి సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. సత్వరమే వివాహ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి విజయవాడ క్షేత్రంలో సరస్వతీదేవి అలంకారం, శ్రీశైలం క్షేత్రంలో గౌరీదేవి అలంకారం సందర్భంగా ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోవటం ద్వారా విద్యాపరమైన సమస్యలు, వివాహపరమైన సమస్యల నుంచి బయటపడి సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చు.